సోదర మిత్ర బంధువులందరికీ వనకము, స్వాగతము to Doctor J Reddy education channel, intellectual Kshatriyas channel. మిత్రులారా, మన తెలుగు సిరీస్లో మనము Human Ecology అంటే మానవ జీవ ఆవరణ శాస్త్ర టాపిక్ గురించి మాట్లాడుకుంటాం. ఈ పార్ట్ సెవెంటీ టూలో టైటిల్ ఆఫ్ the topic ఏమిటి అంటే redundancy anxiety in ecological concept, human ecology concept redundancy యాంగ్జైటీని గురించి ఈ దినము మనము తెలుసుకోబోతున్నాము. ఇది చాలా చాలా ముఖ్యమైన టాపిక్. Human Ecology అంటే human interactions with environmental abiotic, biotic things and plants and animals, fellow humans, a broader topic అన్నమాట. డే టు డే ఈవెంట్స్లో అది చాలా ప్రభావితం చేస్తుంది అన్నమాట. నేను ఈ టాపిక్స్ ఇక్కడ చూపిస్తున్నాను. మనం ఇప్పుడు సెవెంటీ టూలో ఉన్నాము, Redundancy anxiety గురించి మాట్లాడుకుంటున్నాము. మిగతా టాపిక్స్ కూడా ఈ లిస్ట్లో చూడవచ్చు. అవన్నీ మీ కన్వీనియన్స్ కోసం నేను South Asia maps J Reddy YouTube ఛానల్లో పెట్టాను, అక్కడ మీరు తిలకించవచ్చు. ఇక్కడ ఈ హ్యూమన్ ఇకాలజీలో నేను ecological perspective, socio political paradigm perspective గురించి చాలా వివరణ, చాలా టాపిక్లు కొంచెం మాట్లాడాను. ఇది హ్యూమన్స్ ఇకాలజీ. మనం ఇక్కడ పాపులేషన్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి కొంతవరకు మిలియన్, బిలియను, ట్రిలియన్ అంటే తెలియాలి. మిలియన్ అంటే ఆరు సున్నాలు ఉంటాయి ఒకటి తర్వాత, బిలియన్ అంటే తొమ్మిది, ట్రిలియన్ టీ అంటే ట్వెల్వ్, పన్నెండు సున్నాలు ఉంటాయి. మిలియన్ అంటే లక్ష కంటే ఒక సున్నా ఎక్కువగా ఉంటుంది, కోటి కంటే ఒక సున్నా తక్కువగా ఉంటుంది. ఎక్కువ పాపులేషన్ వీటిని గురించి చెప్పేటప్పుడు మిలియన్, బిలియన్, ట్రిలియన్ వాడతారు కాబట్టి కొంచెం ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. Redundancy anxiety ఎన్ నేను basic idea doctor human ecologist, University of Washington Seattle నుంచి ఆయన ఓవర్ షూట్ అనే పుస్తకం నుంచి, విలియం కాటన్ వర్క్స్ నుంచి తీసుకున్నాను. నాకు తెలిసిన ఐడియాస్ కొన్ని యాడ్ చేసి మీకు తెలుగులో వివరిస్తున్నాను. ఆంగ్లంలో చెప్పాలంటే Redundancy anxiety అంటే ఇక్కడ నేను ఆర్ఏ లాగా పెట్టాను అబ్రివేషన్, ఇది నా అప్రహెన్షన్ అన్నమాట. ఫియర్, మోర్బిడ్ ఫియర్ అంటే ఇంకా సీరియస్ ఫియర్ అన్నమాట, భయము. That there is a excess population on the planet earth, అది నేను ఇక్కడ రాయలేదు. And one is the part of this excess population or surplus population రిడండెంట్ human population అని అర్థం. దాన్ని తెలుగులో చెప్తాను. Redundancy anxiety అంటే ఏమిటి? Redundancy anxiety, జనాభా చాలా ఎక్కువగా ఉందన్నమాట. మిగులు జనాభా ఉంది అంటే పాపులేషన్ సర్ప్లస్ ఉంది ప్రపంచంలో. ఈ సర్ప్లస్ పాపులేషన్ అంటే అవసరము లేని పాపులేషన్ అనుకోవచ్చు. అంటే భూమి, ఏ టెర్రైన్ కానీ రీజన్ కానీ హ్యాబిటేట్ కానీ కెనాట్ సపోర్ట్ దెమ్ అనే కాన్సెప్ట్ ఉంటుంది క్యారింగ్ కెపాసిటీలో. ఈ మిగులు జనాభాలో సర్ప్లస్ పాపులేషన్లో మిగతా వాళ్ళు మాత్రమే కాదు నేను కూడా ఉన్నాను అనే భావము ఒక రకంగా వస్తుందన్నమాట. చాలా వరకు కొందరికి ఆర్టికులేట్గా ఉండవచ్చు, ఉండకపోవచ్చు, మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఉండొచ్చు, కానీ అది మోర్బిడ్ ఫియర్ అప్రహెన్షన్. ఈ సర్ప్లస్ జనాభాలో మీ వేరే వాళ్ళు మాత్రమే కాదు, ఇతరులు, తాను కూడా ఉన్నాను అని గ్రహించడం. ఇక్కడ నేను దీన్ని మీకు ఇకనోగ్రాఫిక్ గా చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇది ప్రపంచం కదా, ఒక్కొక్క ఐకన్ ఒక్కొక్క హ్యూమన్ బీయింగ్ అంటే వన్ బిలియన్ అనుకోండి. బిలియన్ అంటే ఏమిటి? తొమ్మిది సున్నాలు ఉంటాయి. ఇది one billion, two billion, eight billion అంటే ట్వంటీ ట్వంటీ త్రీలో ఎయిట్ బిలియన్ పాపులేషన్ మానవ జనాభా ప్రపంచంలో ఉంది. ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ దీపావళి ప్రాంతంలో వీడియో చేశాను కాబట్టి two point eight point three billions ఉంటుంది. జనరల్గా ఎయిట్ అని చెప్తూ ఉంటాను ఈజీ కోసం. అంటే ఇక్కడ ఇది వరల్డ్ ఉంది కదా, ఇక్కడ నుంచి కింద పడిపోతున్నాను, జారిపోతున్నట్టు చూపిస్తాను కదా, వీళ్ళంతా మేము రిడెండెంట్ అనుకుంటున్నారు, అలాగా ఊహించుకోవచ్చు. వీళ్ళు మాత్రమే రిడెండెంట్ కాకపోవచ్చు, వీళ్ళు మాత్రం వాళ్ళకు రిడెండెంట్ అనే ఫీలింగ్ వచ్చేసింది అనమాట. ఆ యాంగ్జైటీని, ఆ మోర్బిడ్ అప్రహెన్షన్ను Redundancy anxiety. ఎందుకు జరిగింది? ఇప్పుడు humans evolution millions of millions year నుంచి జరిగింది కదా. ఆ జీరో సిఈ ఆ ప్రాంతంలో టూ ఫిఫ్టీ మిలియన్ పీపుల్ ఉన్నారు భూమండలంలో. అండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఐదు వందల మిలియన్లు ఉన్నారు. ఎయిటీన్ ఎయిటీన్లో థౌజండ్ మిలియన్ అయ్యారు, అంటే వన్ బిలియను. తర్వాత నైన్టీన్ నైన్టీన్లో టూ బిలియన్, సెవెంటీ ఫోర్లో ఫోర్ బిలియన్, ఎయిట్ బిలియన్. అంటే హ్యూమన్స్ అంత మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ ఉన్న ఒక్క బిలియన్ చేరుకోనికి అన్ని సంవత్సరాలు పడితే, ఇది ఎయిటీన్ ఎయిటీన్ అంటే ఇది ట్వంటీ ఎయిటీన్ అనుకోండి, దాదాపు పెద్ద డిఫరెన్స్ లేదు. ఎయిట్ బిలియన్ పీపుల్ని యాడ్ చేశారు, సర్ప్లస్ పీపుల్ ప్లానెట్ అర్త్కు యాడ్ చేయబడ్డారు అనమాట. అది చాలా ముఖ్యం.
ఇప్పుడు మనం మామూలు లోకల్ ఇంజనీరింగ్ కాలేజీ పోకుండా కొడుకు కానీ కూతురు కానీ పిలానీకి వెళ్ళాలి బిట్స్, లేకపోతే ఐఐటికి వెళ్ళాలి, అక్కడ లేకుండా ఎంఐటి అమెరికాకి వెళ్ళాలి, అత కాలిఫోర్నియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ పంపించాలి, డబ్బులు బారో చేసుకోవాలి పంపించాలి అనే కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది? This redundancy anxiety వల్లనే వస్తుంది. ఇక్కడైతే ఉద్యోగం రాకపోవచ్చు, లైవ్లీహుడ్ దొరకపోవచ్చు, అక్కడికి పంపితే ఏమన్నా రావచ్చు అనేది. హెచ్ వన్ వీసా రాకపోతే అది ఒక రిడెండెన్సీ యాంగ్జైటీ. అర్లీ ఏజ్ నుంచి ఒక అబ్బాయికి ఎంపీసీ నేర్పిస్తారు, బైపీసీ నేర్పిస్తారు, యూపీఎస్సీ ట్రైనింగ్ ఇస్తారు, ఐఏఎస్ ట్రైనింగ్ ఇస్తారు, పోలీస్ అకాడమీస్ అన్ని చిన్నప్పటి నుంచే గ్రేడ్ ఎల్కేజీ యూకేజీ దాదాపు గ్రేడ్ ఫైవ్ నుంచే స్టార్ట్ చేస్తున్నారు ఇండియాలో ఎడ్యుకేషన్. కానీ ఎందుకు చేస్తున్నారు? Redundancy anxiety. ఈ కోటా సిస్టమ్ కూడా రిడెండెన్సీ యాంగ్జైటీ వల్లనే. అంటే మీరు రిడెండ్, మేము రిడెండెంట్ కాదు, మీరు రిడెండెంట్ అని గవర్నమెంట్ కొన్ని సెక్షన్స్ చెబుతున్నట్టు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. దీనికి సొల్యూషన్ రియల్గా లేదు, సర్ప్లస్ పాపులేషన్ ఆల్రెడీ ఉంది. ఒక అలీవియేషన్ ఎలా తగ్గించుకోవచ్చు అంటే రిసోర్సెస్ తక్కువ కన్జ్యూమ్ చేసి పాపులేషన్ అసలు పెంచకుండా అలా ఉంటే చాలా కొంతవరకు సమస్యకు పరిష్కారం ఉంటుంది. కానీ ఈ రిడెండెన్సీ యాంగ్జైటీకి పాపులేషన్ సర్ప్లస్కు రియల్ సొల్యూషన్ లేదని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇది జనాభా ఒత్తిడి అంటే population pressure అంటే mutual interference per day per capita. ఇంకోసారి చెప్తాను, అది different from population explosion, population density దీనివల్ల జరిగింది. మనము జర్మనీలో ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే వరల్డ్ వార్, ఇందులో కొంచెము క్లారిటీ చెప్పాను. ఇప్పుడు వరల్డ్ వార్ టూ తర్వాత నాజీయిజం ఎందుకు రైజ్ అయింది నైన్టీన్ థర్టీస్ ఫార్టీ ప్రాంతం అంటే వరల్డ్ వార్ వన్ తర్వాత జర్మనీ ఓడిపోయిన తర్వాత వాళ్ళపైన రెస్ట్రిక్షన్స్ పెట్టారనమాట. వర్సాయిస్ ట్రీటీలో, ట్రీటీ ఆఫ్ జర్మనీలో వాళ్ళ ట్రేడ్ రిలేషన్స్ ఎవరితో ఉండకూడదు, వాళ్ళ భూభాగాలు చాలా వరకు లాగేసుకున్నారంటే వాళ్ళ క్యారింగ్ కెపాసిటీ తగ్గిపోయిందనమాట. వాళ్ళ లోకల్ క్యారింగ్ కెపాసిటీ వల్లనే వాళ్ళు బతకాల్సి వచ్చింది. అప్పుడు వాళ్ళలో ఒక యాంగ్జైటీ కూడా డెవలప్ అయింది అనమాట. అందుకే వాళ్ళు రిడెండెన్సీ యాంగ్జైటీ వచ్చిన తర్వాత నాజీయిజం కాన్సెప్ట్ డెవలప్ అయింది, కన్సాలిడేట్ అయింది. అంటే మేము రిడెండెంట్ కాకూడదు, మా కంట్రీలో ఉన్న స్లావ్స్, స్లావ్స్ అంటే type of ethnic linguistic groups, Russians, Ukrainians, Belarusians, స్లా the Yugoslavs, Serbians వాళ్ళలాగా అనమాట, యూదులు అండ్ జ్యూస్, వీళ్ళందరూ వాళ్ళపైన a type of antagonism develop అయింది. అంటే ఇకలాజికల్ యాంటగోనిజం, రీసోర్సెస్ తక్కువైపోయి క్యారింగ్ కెపాసిటీ తక్కువైపోయినందువల్ల దాన్ని ఎమోషనల్ యాంటగోనిజం వచ్చేసింది, భావోద్వేగ విరోధము. అది పర్యావరణ విరోధం నుంచి పుడుతుంది. This is the part of redundancy anxiety అని ఇక్కడ చూస్తున్నారు. టేక్ ఓవర్ అయిపోయింది ప్రపంచంలో, డ్రా డౌన్ రిసోర్సెస్, ఆయిల్ అన్ని మైనింగ్ కూడా చాలా లిమిటేషన్స్ వచ్చేసాయి, క్యారింగ్ కెపాసిటీ తగ్గిపోయింది కాబట్టి.
Redundancy anxiety వచ్చిందని మనం గ్రహించాలి. అది వెరీ ఇంపార్టెంట్ ఇకలాజికల్ కాన్సెప్ట్. మనము ఇప్పుడు ప్రపంచంలో ఎయిటీన్ ఎయిటీన్ అప్పుడు వన్ బిలియన్ ఉంటే అండ్ నైన్టీన్ నైన్టీన్లో టూ బిలియన్ అయిపోయారు, సెవెంటీ ఫోర్లో ఫోర్ బిలియన్ అయ్యారు, ట్వంటీ ట్వంటీ త్రీలో ఎయిట్ బిలియన్ అయ్యారు. అంత సర్ప్లస్ పాపులేషన్ ఉంటే నేను part of that surplus population, అర్త్కు అవసరం లేని పీపుల్లో ఉన్నానని ఫియర్ వల్లనే Redundancy anxiety వస్తుంది. అందుకే పీపుల్ రిజర్వేషన్స్ కానీ, లేకపోతే హై ఎండ్ స్కూల్కి వెళ్ళాలని కానీ, చాలా ఎగ్జామ్స్ రాయాలి కానీ, వీసా కాంపిటీషన్, ఇవన్నీ సిమ్టమ్స్ మాత్రమే. రియల్ థింగ్ ఏంటంటే Redundancy anxiety. ఈ విషయం మీకు చెప్పాలనుకున్నాను. Current socio political events analyse చేసేటప్పుడు మీరు దీన్ని గుర్తుపెట్టుకుంటారని, దీని వల్ల మీకు లబ్ధి జరుగుతుందని, మీరు ఈ ట్రాప్లో చాలా వరకు ఎలా తప్పించుకోవాలి, ఎలా కొంచెము రిలీఫ్ రావాలనే ఆస్పెక్ట్లో మీరు థింక్ చేయవచ్చు ఈ దీనివల్ల. నెక్స్ట్ మనము డయాక్రోనిక్ కాంపిటీషన్ అంటే ఏమిటి, ఇకలాజికల్ కాన్సెప్ట్ను మీకు stealing from the future generation resources మీకు వివరణ ఇస్తాను. ఈ యొక్క ఇకలాజికల్ కాన్సెప్ట్ నోవల్గా ఉందని, మీకు అడ్వాంటేజ్ వస్తుందని, మీరు లబ్ధిదారులు అవుతారని ఆశిస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. మీ యొక్క కామెంట్స్, క్వశ్చన్స్, సలహాలు, సూచనలు ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయవచ్చు. South Asia maps, J Reddy education channel, doctor J Tirupati Reddy.